ఆంధ్రప్రదేశ్లో chandrababu నాయుడు గారు భారీ స్థాయిలో మనకు టీడీపీ kutami 164 స్థానాలలో జయకేతనం ఎగరవేసింది. ఈ భారీ మెజారిటీకి మీ యొక్క ఏం కారణాలు అనుకుంటున్నారు?
కారణాలు ఆయన చేసిన తప్పు, jagan చేసిన తప్పులు వల్ల chandrababu నాయుడు ప్రభుత్వము బ్రహ్మాండంగా మెజార్టీతో మేము గెలిచింది. వాడి ప్రభుత్వం బాగాలేదు, కొట్టటము, తిరగటము, పోలీసు కొట్టటము, అక్రమ కేసులు అన్నీ ఉన్నాయి. అందుకోసం రౌడీ ఏమో ఏమైనా మాట్లాడితే కేసులు పెట్టటము, అని కొట్టటము. అందుకోసము chandrababu నాయుడు ప్రభుత్వం వస్తే శాశ్వత జనాలు బాగా బతుకుతారు, అందరూ బాగా బాగా ఉంటుంది. కందుల రాయనారెడ్డి ప్రభుత్వంలో అందరు శాశ్వతంగా బాగుంటారు. మా కందుల రాయనారెడ్డి ప్రభుత్వం ఎమ్మెల్యే కావాలని అంతా చేశాము. అందుకోసం బాగా కృషి కష్టపడి చేశాము, కావాలి గెలిపించుకున్నాం. chandrababu నాయుడు ముఖ్యమంత్రి కావాలని మేము గెలిపించుకున్నాం. chandrababu నాయుడుకి ముఖ్యమంత్రి కావాలా. అదే కందులు
గవర్నమెంట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్
లోకేష్ గారు యువగళంతో యువకెరటం లాగా దూసుకొచ్చారు, మెజారిటీతో గెలిచారు.
లోకేష్ కూడా గెలిచారు.
ఈ యొక్క భారీ విజయానికి కారణం ఏమై ఉంటుంది?
ఆయన కూడా మంచి పనులు చేయాలని, ప్రభుత్వం కావాలని, chandrababuతో అన్ని ప్రభుత్వం బాగా చేయాలని ప్రజలకి, అందుకోసం ఆయన కోసం గెలిపించారు. ఆయన కూడా బ్రహ్మాండ మెజార్టీతో గెలిచాడు. ఎన్ని సీట్లు అయినా కదా, 95 మెజార్టీ గెలిచారు. బ్రహ్మాండం గెలిపించాడు ఆయన కూడా. తిరుగులేదు ఈ మెజార్టీకి. ఇంకా 10 సంవత్సరాల దాకా.
రాష్ట్ర స్థాయిలో chandrababu నాయుడు ఆధ్వర్యంలో kutami 164 స్థానాలలో విజయదుందుమి మోగించింది. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. మీ యొక్క అభిప్రాయం ఏంటి?
chandrababu నాయుడు ముఖ్యమంత్రి కావాలని జనాలు కోరుకుంటున్నారంటే మన జగన్మోహన్ రెడ్డి చేసిన అరాజకాలు, చాలా మోసాలు ఉన్నాయి, అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు. దానివల్ల ప్రజానీకం మొత్తం కూడా తిరగబడి ఆయనకు చాలా బుద్ధి చెప్పారు. ఆ బుద్ధి చెప్పడం వల్ల ఈ రోజున chandrababu నాయుడు ఈ విధంగా ఎన్నడూ లేని విధంగా ఏ రోజు ఇప్పటి వరకు ఎన్టీ రామారావు చరిత్రలో కూడా లేని విధంగా ఆ ఓటు బ్యాంకును తీసుకొచ్చిన రాజకీయ చరిత్ర అంటే chandrababu నాయుడుది, pawankalyanది ఈరోజు చరిత్ర నిలబడింది. ఎందుకంటే ఈరోజు chandrababu నాయుడు చేసిన అభివృద్ధికి ఒక మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాజకాలకి చాలా తేడా ఉంది. దాన్ని ప్రజలు గమనించి ఆయనకు చాలా బుద్ధి చెప్పారు. ఈ బుద్ధిని గమనించుకొని ఇకనైనా మారితే చాలా బాగుంటుందని ప్రజలు కోరుకుంటున్నారు. కోరుకుంటే ఈసారైనా ప్రతిపక్షంగా నిలబడే అర్హత వస్తుందని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. దాన్ని బట్టి ఆ బుద్ధి తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి ఈసారైనా చాలా జాగ్రత్తగా మెలుకోవాలని కోరుకుంటున్నాం.
Thank you, thank you.